సమయంలో మరి దైవజనురాలు Rani Karmoji గారు మనల్ని అందరినీ కూడా ఆరాధనలో నడిపిస్తారు. ఈ సమయాన్ని దైవజనులకు నేను అప్పగిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనురాలకి ఈ సమయాన్ని మనం ఇద్దాం.
Praise the Lord. Hallelujah, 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 hallelujah. దేవుని మహిమ కలుగును గాక. దయచేసి స్క్వైర్ కూడా వస్తారు. త్వర త్వరగా ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళాలి కనుక ప్రతి దాంట్లో కూడా మేము మేము సహకరిస్తాం, మీరు కూడా సహకరించండి. ఈ దినమంతా కూడా గొప్ప అద్భుతమే. అద్భుతం ఏంటండి? ఏంటి అద్భుతం? మార్నింగ్ నుంచి కూడా అలా వర్షం పడుతూనే ఉంది. మేము చాలా డిసప్పాయింట్ అయ్యాం కదా. మానవులుగా మనకి చాలా నిరుత్సాహం ఉంటుంది, ఏంటి ఈ పరిస్థితి అని చెప్పి. కానీ దేవుడట అవమానపరచడట. అసమానుడైన దేవుడు అవమానపరుస్తాడా? అవమానపరచడు. ఆయన పని ఎలా చేసుకోవాలో, ఎప్పుడు చేసుకోవాలో, ఎక్కడ చేసుకోవాలో, ఏ విధంగా చేయాలో ఆయనకి బాగా తెలుసు. హల్లెలూయా. అందుకే అందరూ క్రిస్మస్ songs, ఈ క్రిస్మస్ సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరూ కూడా క్రిస్మస్ songs పాడుతున్నారు. కానీ నేనైతే మాత్రం ఆయనకి వందనాలు చెల్లించాలి. ఎందుకంటే మమ్మల్ని మనల్ని పోషిస్తున్నాడు, రక్షిస్తున్నాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. ప్రతి పరిస్థితిలో కూడా ఆయన మనకు తోడై ఉండి ఈ విధంగా దేన్నైనా ఆయన ఆపగల చే శక్తిమంతుడు, ఏదైనా చేయగల శక్తిమంతుడు గనక యేసయ్యా నీకు వందనాలయ్యా అని చెప్పి హృదయపూర్వకంగా ఆయన ఆరాధన చేయాలనుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆరాధనలో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎవరు కూడా వచ్చిపోయిన వాళ్ళు చూడకండి దయచేసి. వస్తున్న వాళ్ళు వస్తూనే ఉంటారు. మీ మనస్సు మాత్రం దేవుని మీద కేంద్రీకృతం ఉంచి ఆత్మపూర్ణులై ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు కూడా ఆరాధన చేయాలనుకుంటున్నాం. ఏ విధంగా దేవుని ఆరాధన చేస్తే ఏ విధంగా ఆయన సంతోషించగలం అది ఒక్కటే ఎత్తుక్కొని ఆయన ఆరాధన చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి రెండు చేతులు పైకెత్తి ఆరాధన చేద్దామండి. రెండు చేతులు పైకెత్తి చూడండి, ఆరాధన చేసేటప్పుడు మీ స్వరాలు ఎవరికి వినబడాలండి? దేవునికి వినబడాలి. దేవునికి వినబడాలి. మన ఆరాధన ఆయనకి వినబడాలి. ఒక ఇలాగే ఒక పెద్ద మీటింగ్ అవుతుంటే ఒక క్వైర్ నడిపించే ఒక ఆయనట చాలామంది క్వైర్కి ట్రైనింగ్ ఇస్తున్నారట. మీటింగ్కి ట్రైనింగ్ ఇచ్చారు. రెండు వందల మంది క్వైర్ చాలా బాగా ట్రైనింగ్ అయ్యారు. ఆ మీటింగ్ వచ్చింది. ఆ మీటింగ్లో ఏ విధంగా పాడతారు అని చెప్పి ఆ క్వైర్ లీడరు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకొక టూ డేస్లో ఆ మీటింగ్ జరగబోతుంది. ఈ మీటింగ్ జరగబోయే టూ డేస్ ముందు ఏమైందంటే ఈ క్వైర్ లీడరు చనిపోయారు హఠాత్తుగా. చనిపోయి ఆయన పరలోకానికి వెళ్ళిపోయారు. పరలోకానికి వెళ్ళిపోయి దేవునితో ఫైటింగ్, ప్రభా ఇంత చక్కగా నేను క్వైర్ లీడ్ చేశాను, ఇంకొక రెండు రోజుల్లో మీటింగ్ జరగబోతుంది, ఆ క్వైర్ పాడే పాటలు అవన్నీ ఏ విధంగా ఉంటాయో కనీసం నన్ను చూడనివ్వకుండా ఇక్కడికి తీసుకొచ్చేసావు అని చెప్పి దేవునితో వాదిస్తున్నాడట. సరే ఒక్క ఛాన్సు, నేను భూమి మీదకి వెళ్ళి ఆ మీటింగ్ అయిపోయాక మళ్ళీ నీ దగ్గరికి వచ్చేస్తానంటే దేవుడు అంటున్నాడు, ఒకసారి వచ్చావు కదా మళ్ళీ వెళ్ళడం అవ్వదంటే మరి ఎలాగా ఏ విధంగా అంటే, సరే కింద మీటింగ్ జరుగుతుంది కదా, క్వైర్ వాళ్ళందరూ పాడుతున్నవి ఇవన్నీ కూడా నాతో పాటు పరలోకంలో ఉండి చూసే భాగ్యాన్ని నీకు ఇస్తాను అని దేవుడు చెప్పాడట. ఆ సర్లే ఓకే, ఇదైనా బాగానే ఉంది. ఆ మీటింగ్ జరుగుతుంది, వందల మంది వచ్చారు, రెండు వందల మంది కూడా క్వైర్ వారు చక్కగా పాడుతున్నారు, మ్యూజిక్ వాయిస్తున్నారు. పరలోకం నుంచి యేసు ప్రభు అలాగే ఆయన పక్కన ఈ క్వైర్ లీడర్ కూడా చూస్తూ ఉన్నారు. కింద నుంచి అంతమంది పాడుతుంటే పరలోకంలో కట రెండే రెండు స్వరాలు వినబడుతున్నాయి అంటండి. ఎంతమంది అండి? రెండే రెండు స్వరాలు వినబడుతున్నాయట. ఆయన ఆశ్చర్యపోయారట, ఇదేంటి రెండు వందల మంది కిందన క్వైర్ పాడుతుంటే రెండే రెండు స్వరాలు పరలోకంలోకి వినబడుతున్నాయి ఏంటి అంటే, అదే విచారం. ఆత్మపూర్ణులై పాడేవాళ్ళు, ఆత్మతో ఆరాధన చేసే స్వరాలు మాత్రమే పరలోకంలోకి వస్తాయి, అందరి స్వరాలు పరలోకంలోకి వినబడమని చెప్పగానే చాలా ఏడ్చాడంటండి. ఇప్పుడు చెప్పండి, మన స్వరాలు ఎవరికి వినబడాలండి? మీలో ఎంతమంది స్వరాలు దేవునికి వినబడతాయో, ఎంతమంది ఆత్మపూర్ణులైన స్వరం ఆయన చెవుల్లోకి వెళ్ళాలి, ఆయన మహింపరచాలి, ఆయన గణపరచాలని చెప్పి ఎంతమంది ఆత్మపూర్ణులై ఇక్కడ ఆరాధన చేస్తారో ఇప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవడం కోసం ఈ స్టోరీ చెప్పాల్సి వచ్చింది. సరే, మనల్ని మనం ఆత్మపూర్ణులై ఆరాధన చేద్దామా? ఇక్కడలో ఇక్కడ ఉన్న ఎంతమందిలో ఎంతమంది స్వరాలు ఆత్మపూర్ణులై దేవుని సన్నిధికి వెళ్ళాలనుకుంటున్నారో, మీ స్వరాలు ఆయనకి విడమనాలనుకుంటున్నారో ఇప్పుడు ఆరాధనలో మీరే దాన్ని మీరు చెక్ చేసుకోవాలి. ఆరాధన చేద్దామా? యేసయ్యా వందనాలయ్యా, మమ్మల్ని పోషిస్తున్నావు, రక్షిస్తున్నావు, కాపాడుతున్నావు, ఏమించి రుణం తీసుకోగలమయ్యా, తీర్చుకోగలమయ్యా, మీకు వందనాలయ్యా అని చెప్పి ఆరాధన చేద్దామా? మీకు ఫుల్గా వదిలేశాను, ఎన్ని స్వరాలు ఆయన దగ్గరికి వెళ్తాయి ఇప్పుడు చూద్దాం. ఓకే, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చప్పట్లు కొట్టాలి, ఆయన కోసం చప్పట్లు కొట్టాలి. ఈ మీటింగ్ అంతా కూడా ఆది నుంచి అంత వరకు ఆ మహారాజుకు మాత్రమే మహిమ రావాలి. యేసయ్యా
వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా.
చెప్పాలి వెనుక.
యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు,
కాపాడినందుకు చెప్తామా? పైకి చప్పట్లు. వందనాలయ్యా,
వందనాలు వందనాలయ్యా.
మీ స్వరం, మీ స్వరం, మీ స్వరం ఆఖరిలో చేసిన మీ స్వరం ఆయనకి వినబడాలి.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా.
హల్లెలూయా.
యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా.
ఎందుకు వందనాలండి? నీ కృప చేత నన్ను రక్షిస్తున్నావు, నీ దయచేత శిక్షను తప్పించావు, నీ జాలి నాపై కుమ్మరించావు, నీ ప్రేమ నాపై కనకరించే కనపరిచావు గనుక నీకు వందనాలయ్యా. ఆత్మపూర్ణులే ఆరాధించండి సంతోషంగా.
నీ కృప చేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా.
సంతోషంగా మరొకసారి.
నీ కృప చేత నన్ను రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ దయచేత శిక్షను తప్పించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నీ జాలి నాపై కనుపరచినందుకు వేలాది వందనాలు.
హల్లెలూయా.
నీ ప్రేమ నాపై కురిపరిచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా.
మరొకసారి, మరొకసారి. ఎంత బాగుందండి, చాలా బాగుంది.
నీ జాలి నాపై కనుపరచినందుకు వేలాది వందనాలయ్యా.
చెప్పాలి.
నీ ప్రేమ నాపై కురిపించినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
హల్లెలూయా. చప్పట్లు, పైకి చప్పట్లు కొడదామా?
ప్రతి ఒక్కరు
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకు వందనాలయ్యా.
ఇంకా దేనికోసం ఆయన స్తుతించాలి? మన పేర్లట ఆయన జీవ గ్రంథంలో రాయబడి ఉన్నాయి, దానికోసం స్తుతించాలి. నీకే మహిమయ్యా. అడుగడుగునా నువ్వు చేస్తున్న అద్భుతాలను బట్టి, ఆశ్చర్యకార్యాలను బట్టి స్తోత్రం.
జీవ గ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా. పరలోక రాజ్యంలో చోటిచ్చినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. జీవ గ్రంథములో నా పేరుంచినందుకు వేలాది వందనాలయ్యా.
దయచేసి ఆత్మపూర్ణులే ఆరాధన.
పరలోక రాజ్యంలో చోటిచ్చిన కోట్లాది స్తోత్రాలయ్యా.
ఈ యొక్క సెమీ క్రిస్మస్ సందర్భంగా నిండైన ఆరాధన ఆయనకిద్దాం.
నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. నన్ను నరకము నుండి తప్పించినందుకు వేలాది వందనాలయ్యా.
ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. నీ సాక్షిగా
నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా.
వందనాలు అన్నప్పుడు రెండు చేతులు మహారాజుకి పైకి చప్పట్లు కొడదామండి. వందనాలు.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
మరలా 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 వందనాలు.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
పైకి చప్పట్లు కొడదాం, చేతులు పైకి పైకి మహారాజుకి మహారాజుకి.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
హల్లెలూయా. అడుగడుగునా మన జీవితంలో ఆయన చేస్తున్న అద్భుతాలను బట్టి మరలా మరలా మరలా
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
మరొకసారి ఆఖరిగా
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
మరొకసారి.
వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా.
గట్టిగా చప్పట్లు కొట్టి అంచుదామండి. హల్లెలూయా. దేని నుంచి తప్పించాడండి? ఈ యొక్క సెమీ క్రిస్మస్, క్రిస్మస్ యొక్క అర్థం మనల్ని నరకం నుంచి తప్పించాడు. క్రిస్మస్ యొక్క అర్థం మనల్ని నరకం నుంచి తప్పించాడు. నరకం నుంచి తప్పించి పరలోక భాగ్యాన్ని ఇచ్చాడు. క్రిస్మస్ యొక్క అర్థం అదండి. అందుకు ఆయనకు వందనాలు చెప్పాలి, అందుకే ఆయన స్తోత్రాలు చెప్పాలి. అడుగడుగున ఆయన చేస్తున్న మేళ్ళు అద్భుతాలు, మా జీవితంలో ఆయన చేస్తున్న మేళ్ళు అద్భుతాలు, ఇద్దరు ఆడవాళ్ళ పట్ల దేవుడు చేస్తున్న అద్భుతాలు మేళ్ళు పట్ల, మీ పట్ల చేస్తున్న అద్భుతాలు మేళ్ళు పట్ల ఏమివ్వగలం? అసమానుడైన దేవుడు అవమానపరుస్తాడా అండి? సిగ్గుపరుస్తాడా? నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ సిగ్గుపడడు. నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ సిగ్గుపడడు. పరిస్థితులు మనల్ని సిగ్గుపరిచినట్టే ఉంటాయి. వర్షం పడుతుంది, ఇంత పెద్ద మీటింగ్ పెట్టుకున్నాం, బయట లోకస్తులకే కానీ శత్రువులకే కానీ ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? అబ్బా భలే అయ్యిందే, మంచి పని అయింది వీళ్ళకి కదా, అవునా? మంచి పని అయింది. కానీ పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమ పడినా, ఫలితమేమీ లేకున్నా, అనుకున్నవన్నీ ఆవిరైపోయినా, మంచి రోజులొస్తాయని నిరీక్షణే లేకున్నా, మారదే తలరాతని సిగ్గులు పడకుమా, మారాను మధురముగా మార్చును నీకై, మారదే తలరాతని దిగులు పడకుమా, మారాను మధురముగా మార్చును నీకై, మేలులతో నిన్ను తృప్తిపరచును, మేలులతో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే. పరిస్థితులు సిగ్గుగానే ఉంటాయి. అసమానుడైన వాడు అవమాన
నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. తన కార్యాలెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందుని చేయి విడుచునా. అసాధ్యాలెన్నో నీకై చేసిన వాడు శ్రమలో నిన్ను దాటిపోవును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును.
పరిస్థితులు ఎలా ఉన్నాయి? మనల్ని తలదించుకున్నట్లుగా, మనం అవమానపడేలాగా, మనల్ని చూసి నవ్వుకునేలాగా ఉంటాయి పరిస్థితులు కదండి. కానీ యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుకుంటారు. ఆయనందు విశ్వాసం ఉంచాడు, ఎన్నడూ తలదించుకున్నట్టు bible ఎక్కడ రాసి లేదండి. పరిస్థితులు మనల్ని తలదించేస్తాయి. అయిపోయింది మన పరిస్థితి, ఇంక మన జీవితంలో ఏదీ లేదనుకుంటాం. పరిస్థితులు మనం సిగ్గుపడేలాగా చేస్తాయి. మా జీవితంలో అడుగడుగునా మాకు సిగ్గుపడేలాగే ఉంటుంది. కానీ ఆఖరి మినిట్లో మా తల ఎత్తి చూపెడతాడండి దేవుడు. హల్లెలూయా.
అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. తన కార్యాలెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడుచునా?
చేయి విడిచిపెట్టేస్తాడా ఎప్పుడు?
అసాధ్యాలెన్నో నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడుచునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడుచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికర పూర్ణుడి నీ కన్నీరు తుడుచును.
ఆ మహారాజుకి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవునిస్తాం. అడుగడుగున మన జీవితంలో చేస్తున్న అద్భుతాలు, మేళ్ళు, గొప్ప గొప్ప కార్యాలు బట్టి, ఈ ఆరాధన బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావంలో ఆయనకే, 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 ఆయనకే చెల్లునుగాక. Amen, amen, amen. Thank you. Praise the Lord.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మూసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.